రోజంతా 8 to 9 hours కంప్యూటర్ ముందు కూర్చొని back pain, neck pain ఇవన్నీ వస్తున్నాయి కదా అందరికీ. అలాగే మా హస్బెండ్కి నాకు కూడా వచ్చినప్పుడు 3 ఇయర్స్ బ్యాక్ ఈ ప్రోడక్ట్ అనేది తీసుకున్నాం అనమాట. ఇదే ఎలక్ట్రిక్ బాడీ మసాజర్ అనమాట. సో దీనికి స్పీడ్ అనేది ఇక్కడ ఇంక్రీజ్ అండ్ డిక్రీజ్ చేసుకోవచ్చు ఈ బటన్ ద్వారా. అలాగే దీనికి 3 to 4 types heads అనేవి వస్తాయన్నమాట. కానీ మేము హౌస్ షిఫ్ట్ అయ్యేటప్పుడు అవి ఎక్కడో మిస్ అయిపోయాయి, ఒక్కటే ఉంది. కాకపోతే చాలా హెల్ప్ అవుతుంది అనమాట ఇది. ప్రస్తుతానికి ఈ బ్రాండ్ అయితే ఆన్లైన్లో అవైలబుల్గా లేదు, కానీ వేరే బ్రాండ్ అయితే నేను మెన్షన్ చేశాను వీడియోలోనే, అలాగే డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను. ఇది చిన్న సైజులో ఉంటుంది కాబట్టి ఎక్కడికైనా క్యారీ చేసుకుని వెళ్ళిపోవచ్చు. ఇది మజిల్స్ని రిలాక్స్ చేసి బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. అందువల్ల మనం ఎక్కువ ఫ్రెష్గా, యాక్టివ్గా కూడా ఫీల్ అవుతాము. రోజుకు ఒక 10 మినిట్స్ యూస్ చేస్తే చాలు, ఎందుకంటే లాంగ్ వర్కింగ్ అవర్స్ వల్ల వచ్చే స్ట్రెస్ అండ్ పెయిన్ని చాలా తగ్గిస్తుంది ఇది. ఆన్లైన్లో అయితే వేరే బ్రాండ్ అవైలబుల్గా ఉంది అన్నాను కదా, సో ఇది ఆ బ్రాండ్ అనమాట, అగారో. సో ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మా ఆయన చూడండి ఎంత రిలాక్స్.